హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక మన పొలం ఇలా రెండో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు ఈ విధంగా ఉంది. ఇప్పుడే అరకొస్తుందంటే ఇరవై ఎనిమిది కట్ట సాఫు ఇది తీసుకొని వచ్చిన, రెడీగా అక్కడ కలిపించిన. వస్తే ఇట్లా చల్లి కొద్దిగా తోలుతుంటే చల్లుకుంటుంటే భూమిలో ఏదైనా తెగుళ్ళు ఉన్నా కానీ పోతాయి. మన ఈ పొలానికి ఇరవై ఎనిమిది కట్ట సాపు అడుగు మందుగా ఇచ్చిన ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత మన పొలం ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి మీరు ఒకసారి. ఇది కూడా వర్షం వచ్చిపోయిన తర్వాత ఫ్రెండ్స్, ఇది తుఫాను వచ్చిపోయింది కదా, ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ మంది ఇంతవరకు నాలుగు ఎకరాల తోట. ఇది ఫ్రెండ్స్ చాలా చోట్ల బొబ్బలు వస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవసాయం చేసుకోవాలా. ఏది పడితే అది మందులు మనం స్ప్రే చేయకూడదు. మంచి మందులు తెచ్చుకొని స్ప్రే చేసుకోవాలా. మనం మంచి మందులు తెచ్చుకోబట్టి మన తోట ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇలా లేత కొమ్మలు మంచిగా ఏ రోజుకి ఆ రోజు తోట ఎదుగుదల ఆపుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎదిగిన తర్వాతనే మన చేను మంచిగా కాపాడ్డా కానీ మంచిగా బాగుంటుంది. పొలం ఎదగకుండా ఉంటే మనం అడుగున పడ్డ నాలుగు కాయలు తర్వాత చెట్టు పెగలదు. ఈ విధంగా కాపులు ఇప్పుడే సెట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది పచ్చికాయ. ఈ ఫ్రెండ్స్ మన తోట పరిస్థితి ఇప్పటికి సిక్స్టీ ఫైవ్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది. ఈ చేను కూడా పక్క చేను ఇది. పండు పూతలు కాకుండా కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా పొడి మందులు కొట్టుకోవాలా. పొడి మందులు కొట్టుకోకపోతే మళ్ళీ పండు పూతలు లింకులు రాలిపోతుంటాయి. కాబట్టి మనం పండు పూతలు కూడా మంచి మందులు కొట్టుకోవాలి. బాగా పండు పూతలు అవుతున్నాయి. ఇంకా పండిపోతుంటే ఇది ఫ్రెండ్స్.